నేను పోతా బిరంగి దటీలు నేను తెస్తా, పట్నములు నేను పోతా బిరంగి దటీలు నేను తెస్తా. వద్దొద్దు వరి కొడుక వద్దు రో వాసన్న, వద్దొద్దు వరి కొడుక వద్దు రో వాసన్న. వద్దన్నా నేను పోతా పొమ్మన్నా నేను పోతా, వద్దన్నా నేను పోతా పొమ్మన్నా నేను పోతా. లాలోజీ లకోజీ బూలోజీ బుక్కోజీ, లాలోజీ లకోజీ బూలోజీ బుక్కోజీ. పట్నములు నేను పోతా బిరంగి కుడుకలు నేను తెస్తా, పట్నములు నేను పోతా బిరంగి కుడుకలు నేను తెస్తా. వద్దొద్దు వరి కొడుక వద్దు రోసన్న, వద్దొద్దు వరి కొడుక వద్దు రోసన్న. పొమ్మన్నా నేను పోతా వద్దన్నా నేను పోతా, పొమ్మన్నా నేను పోతా వద్దన్నా నేను పోతా. వద్దొద్దు వరి కొడుక వద్దు రోసన్న, వద్దొద్దు వరి కొడుక వద్దు రోసన్న. లాలోజీ లకోజీ బూలోజీ బుక్కోజీ, లాలోజీ లకోజీ బూలోజీ బుక్కోజీ. దూలె దులర కాసిమా దుమ్ములె సెర కాసిమా, దూలె దులర కాసిమా
దుమ్ములేసర కాసిమా, కాసిమా దుమ్ములేసర కాసిమా, దూలె దులర కాసిమా దుమ్ములేసర కాసిమా.
దూలె దులర అన్న కొడుకు సిన్నివాడు సవార తర కాసిమా,
అన్న కొడుకు సవావాడు సవారెకర కాసిమా. దూలె దులర కాసిమా దుమ్ము రెగల కాసిమా, దూలె దులర కాసిమా దుమ్ము రెగల కాసిమా.
అన్న కొడుకు సిన్నివాడు సవార తర కాసిమా,
అన్న కొడుకు సవాడు సవారెకర కాసిమా.
అలై బలై తీసుకొని
అందుకున్న కాసిమా, తీసుకొని అందుకున్న కాసిమా.
అలై బలై
దూల మిగిల కాసిమా దుమ్ము రెగల కాసిమా, దూల దులర కాసిమా దుమ్ము రెగల కాసిమా.
జిల్లా జిల్లా వన గుడిసె జాలి బండ మీదనేమో, జిల్లా జిల్లా వన గుడిసె జాలి బండ మీదనేమో. అయ్యో జిల జిల వాన గుడిసె జాలి బండ మీద, అయ్యో నా దేవుడా ఓ నాన్న దేవుడా ఓ అన దేవుడా, వచ్చాన పోవురా ఓ వన దేవుడా, ఎక్కడున్నావయ్యా ఓ జాలి కొంగ ఓ దాలి కొంగ ఓ జాలి కొంగ. నీ ఆత్మలో ఉన్నా నీ యాదిలో ఉన్నా నేను గుబ్బ కూర్చొని నా పది పది చెరులు నింపుతానే అమ్మా.